సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి నన్ను తలుచుకుని నా నుదుటిని తాకమ్మా, ఈ సంక్రాంతి లోపల నీకు రాబోయే అదృష్టాన్ని నీకు అందిస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది అందిస్తున్నారండి. అది ఏంటి అని చెప్పి బాబాగారి మాటల్లోనే విందమ్మా. తల్లి నా నుదుటిని తాకావు కదా, నా నుదుటిని తాకిన నీకు అదృష్టాన్ని అందిస్తాను బిడ్డ. రాబోయే సంక్రాంతికి నీకున్న కష్టకాలం అంతా తొలగించేసి నీకు మంచి కాలం ఆరంభమవుతుంది. నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ తొలగిపోతాయి తల్లి. నువ్వు ఇప్పుడు దాకా ఎన్నో కష్టాలు పడి బాబా నాకు ఈ బాధల నుంచి విముక్తి చెయ్యి, నేను నిన్నే నమ్ముకున్నాను అని చెప్పి నా దగ్గర ప్రాధేయపడుతూ నీ కష్టాలను నాతో పంచుకున్నావు కదా. నీకున్న తోడు నీడ స్నేహితులు మిత్రులు అందరూ నేనే అయ్యి నీ బాధలు అన్నిటినీ నాతో పంచుకున్నావు. నేను వినకుండా ఎలా ఉంటాను తల్లి? నీకు ఇప్పుడు దాకా వచ్చిన కష్టకాలాన్ని, బాధలని, కన్నీటిని ఇక నీకు రానివ్వను తల్లి. ఈ సంక్రాంతి నీకు మంచి కాలం ఆరంభమైంది అని చెప్పి గుర్తుంచుకో. నీకు ఎలాంటి సమస్యలున్నా సరే తీరిపోయే కాలం అనేది రాబోతుంది. బాబా పండగ వస్తుంది, పిల్లలకి ఏది కూడా నేను కొనలేకపోతున్నా అని చెప్పి నీ దగ్గర డబ్బులు లేక బాధపడుతున్నావు. ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి తల్లి. నువ్వు గొప్పలకి పోకుండా ఆనందంగా తృప్తిపడి జరుపుకో. నీకు ఉన్న దాంట్లోనే తృప్తిగా జరుపుకో. సంక్రాంతి రోజు నువ్వు నీ దగ్గర ఏదున్నా నాకు పెట్టి పిలిచినా నేను నీకు దర్శనమిస్తాను తల్లి. నీకు నీ పండగ రోజు నీకు నీ బాబా దర్శనమిస్తాను, తప్పక నన్ను చూడగలుగుతావు. చిన్న చిన్న విషయాలకు సంతోషంగా తీసుకో. ఎప్పుడైతే నిన్ను అలక్ష్యంగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ముందు నిన్ను తలెత్తుకు బ్రతికేలాగా చేస్తాను. అలాగే ప్రతి విషయంలో నువ్వు అనుకూలంగానే ఉంటుండు. అదే నీ జీవితానికి ఒక మంచి దారి చూపిస్తుంది. నువ్వు ఏ ఆలోచనలు చేసినా అనుకూలమైన ఆలోచనలు చేయి. నీ ఇంట్లో చెడు శక్తి మొత్తాన్ని దూరం చేసే బాధ్యత నాది. ఇంకొక విషయం బిడ్డ, సంక్రాంతి పండుగ అంటేనే కుటుంబంతో కలిసి జరుపుకునే ఒక పండుగ. ఆ పండుగలో నీ కుటుంబ సభ్యుల్లాగా నన్ను ఆహ్వానించు. నన్ను కూడా నీ కుటుంబ సభ్యుల్లో చేర్చుకొని నన్ను ఆరాధించి నీ కుటుంబ సభ్యుల్లో నేను ఉన్నానని గుర్తించి నాకు కూడా ఒక ఇస్తరవేయి తల్లి. నేను సంతోషంగా నువ్వు పెట్టిన దాంతోనే నేను తృప్తిపడి నిన్ను ఆశీర్వదిస్తాను. నీ కుటుంబాన్ని మొత్తం ఆశీర్వదిస్తాను. నీ పిల్ల పాపలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి చదువులతో మంచి జీవితాన్ని పొందేలా నేను చూపిస్తాను తల్లి. నీ ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా నీ సంసారం అనేది సంతోషంగా ఉండేలా చూస్తాను తల్లి. ఇక నీకు ఒక రెండు విషయాలు చెప్పాలంటే, నువ్వు గొడవలకి పోకుండా అందరితో కలిసిమెలిసి ఉండు. ఎవరిని కూడా నిర్లక్ష్యం చేయకు. నిన్ను నిర్లక్ష్యం చేస్తే ఊరుకోవద్దు. అందరితో మర్యాదగా ఉంటూ ఉండు. తప్పకుండా ఈ సంక్రాంతికి నీ ఇంట్లో నేను అడుగుపెట్టి నేను ఇదంతా చూస్తాను తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ అందిస్తాను. అలాగే నీకు నిరుత్సాహపడినప్పుడల్లా శక్తిని కూడా ప్రసాదిస్తాను. ఎందువల్లంటే నీలో పట్టుదల, ఏదైనా సరే సాధించాలి, గెలవాలి, మంచిగా బ్రతకాలి, ఏదో ఒకటి చేసి ఎత్తుకు ఎదగాలి, నా కుటుంబాన్ని నిలబెట్టాలని ఒక పట్టుదల అనేది నీలో ఉంది. నువ్వు కుటుంబం కోసం చేసే ఒక ఆరాటం, ఆతృత అనేది నాకు బాగా నచ్చింది బిడ్డ. అందువల్లే ఈ సాయి బిడ్డవయ్యావు. అందుకే నీకు ఈ మాటలన్నీ నీకు బోధిస్తున్నాను. ఎంతలే అనుకోకుండా ఈ సాయి మాటలు అర్థం చేసుకొని మసులుకో. ఈ సంక్రాంతి పండుగని సంతోషంగా జరుపుకో. నీ ఇంటికి ఇక అదృష్టం అందేలా చేస్తాను. ఇప్పటి వరకు చిక్కులు చికాకులు అన్నీ కూడా తొలగిపోయి నీకు అదృష్టం అందేలా చేస్తాను. ఎప్పుడు కూడా నువ్వు కష్టం అనుకోవద్దు. నీ కష్టకాలాన్ని కూడా నీకు సుఖంగా మార్చే బాధ్యత నాది. అందువల్ల నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా చేస్తూ ఉండు. ఇతరులు నొప్పించే విధంగా ఉండకు తల్లి. ఎవరైనా సరే నిన్ను నొప్పించినా వాళ్ళని క్షమించే గుణం అనేది నువ్వు పెంచుకో. అప్పుడే నీకు ఎలాంటి పాపాలు, కర్మలు, దోషాలు అంటకుండా ఈ సాయి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు శోధించిన శోధనలన్నీ చాలు. ఇక నువ్వు కన్నీరు కార్చటానికి వీల్లేదు తల్లి. ఎందువల్లంటే నీ కన్నీరు నేను చూడలేనమ్మా. నా బిడ్డగా, ఒక తండ్రిగా నీ కన్నీరుని నేను చూడలేకపోతున్నాను. కాబట్టి నువ్వు ఇక నుంచి కష్టాలు పడన అవసరం లేదు తల్లి. నా పరిపూర్ణ అనుగ్రహం నీకు అందిస్తాను. నీ ప్రయత్నాలన్నిటినీ ఫలించేలా నేను ఆశీర్వదిస్తాను. నీకు రావాల్సింది తప్పకుండా వస్తుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో దానికి పదింతలుగా అందించే బాధ్యత నాది. కాబట్టి దిగులు చెందకు బిడ్డ. ఆనందానికి స్వాగతం పలుకు. ఇక మీద నీ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉండబోతుంది అనే నమ్మకాన్ని కూడా నువ్వు పెంచుకోవాలి. నీ ఆలోచనలకు ఎక్కువ శక్తి ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మంచే కోరుకో, అనుకూలంగా కోరుకో. నీకు ఎలా కావాలో అలా అనుకూలంగా కోరుకో తల్లి. నీ బామ్మ మాటలు విన్నావు కదా. రాబోయే సంక్రాంతి నుంచి నీకు బ్రహ్మాండమైన జీవితం అనేది నీ సాయినాథుని నేను అందిస్తానమ్మా. నేను వచ్చేటప్పుడు నన్ను ఆహ్వానించు బిడ్డా. నా అనుగ్రహం అందుకో తల్లి. నీ సాయిని నీతో ఉండగా నీకు భయం ఎందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.